ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబంలో నెలకొన్నటువంటి ఏదైతే అలజడి మనం చూస్తూ ఉన్నామో, అయితే ఇది ఎందుకు ఏర్పడింది? గత రెండేళ్లుగా కూడా ఏదైతే దువ్వాడ ఫ్యామిలీలో ఈ ఇష్యూ అనేది కొనసాగుతుందని తెలుస్తుంది. ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీను గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఏంటి అసలు ఇంత రచ్చ, ఇంత రప్చర్ జరగడానికి కారణం ఏంటి? అసలు మీకు కుటుంబంలో ఉన్న విభేదాలు ఏంటి?
ఇప్పుడు మాది ముప్పై సంవత్సరాల వైవాహిక జీవితం. గత రెండేళ్ల నుంచి కూడా చాలా తీవ్రమైనటువంటి విభేదాలతో నడుస్తుంది మా కథ. ప్రతిసారి ప్రతిరోజు మా ఇంట్లో గొడవలే. కారణం ఏంటంటే రాజకీయం ఆధిపత్య పోరు. నేనే ఎమ్మెల్యే కావాలి, నువ్వు చేయటానికి వీల్లేదు. నేనే బిజినెస్లు నా పేరునే ఉండాలి, నువ్వు మైనింగ్ ఆపరేషన్స్ చేస్తున్నావు కదా చేసుకో, కానీ నా పేరున ఉండాలి. ఇది డే వన్ నుంచి మాకు మ్యారేజ్ అయిన ఒకటి రెండు సంవత్సరాల నుంచి ఈ గొడవలు ఉన్నాయి. ఈ గొడవలతో పాటు ప్రతిసారి నేను పోటీ చేస్తుండడం, ఆమెకు అవకాశం రాని పరిస్థితుల్లో, ఆ టికెట్ రాని పరిస్థితుల్లో నిన్ను ఓడిస్తానని నాకు హెచ్చరికలు చేసి, నాకు ప్రథమ శత్రువు, నేను ఐదు సార్లు ఓడిపోవటానికి కారణం బయటికి ఇంతవరకు నేను చెప్పుకోలేదు, దువ్వాడవాణి. సో ఈ పరిస్థితుల్లో ఎవరికీ చెప్పకుండా నా ఆశయ సాధన కోసం విద్యార్థి రాజకీయాల నుంచి రాజకీయాలు చేస్తున్న నేను విజయం సాధించాలి, ప్రజల పక్షాన్ని పనిచేయాలని ఒక ఒక పటిష్ట, ఒక గొప్ప ఉద్దేశంతో పనిచేసుకుంటూ వచ్చాను. పాతిక సంవత్సరాలు అయిపోయింది నా రాజకీయ నేపథ్యం కూడా జీవితం. ఎన్నో ఉద్యమాలు, కేసులు, జైళ్ళు అన్నీ పడ్డాం, అంతా అయిపోయింది. ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది. ఈసారి జగనన్న ఇన్ఛార్జిని ఇచ్చాడు, ఎమ్మెల్సీని చేశాడు. ఈసారి ఎలాగైనా గెలుస్తామన్న టైంకి టికెట్ నాకు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పోర్టు ప్రారంభోత్సవం రోజున నన్ను ప్రకటించడం జరిగింది. టికెట్ నాకు కావాలని ఒత్తిడి తేవటం జరిగింది. ఆ ఒత్తిడి ఎక్కడి వరకు వెళ్ళిందంటే చంద్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి, అధిష్టానం దగ్గరికి వెళ్ళి నాకు విడాకులు ఇచ్చేయండి, డివోర్స్ ఇచ్చేయండి, నాకు టికెట్ ఇవ్వండి, లేకపోతే నేను విషం తాగి చచ్చిపోతాను. మరి అంత పరిస్థితి వస్తే ఇంకెందుకు, ఇచ్చేద్దాంలే అన్న నేను జగన్ని రిక్వెస్ట్ చేసి టికెట్ నేను ప్రకటించాను. ఇంకేంటి నష్టమైంది? టికెట్ ప్రకటించినప్పుడు హాయిగా పోటీ చేసుకోవాలి. కానీ ఆ దీనిలోనూ గ్రాఫ్ గ్రాఫ్ రోజు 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 పడిపోతుంటే మళ్ళీ చుట్టూ తిరిగి నేనే పోటీ చేయవలసిన పరిస్థితులు లాకర్ రెండు మూడు నెలల్లో నాకు మళ్ళీ పేరు ప్రకటించడం జరిగింది. సరే, అప్పటి నుంచి నేను నా ఎత్తుకున్న నేను పనిచేయటం ప్రారంభించాను. పనిచేసేటప్పుడు అనూహ్యంగా ఇండిపెండెంట్గా వేయడానికి పోటీ చేశారు, ప్లాన్ చేశారు. ఆ ఇండిపెండెంట్గా పోటీ ప్లాన్ చేసినటువంటి వాళ్ళు పిల్లల్ని కూడా పున్నమనాగులో చిరంజీవి విషం పోసి పెంచి ఎలాగైతే పెంచుతారో, ఆఖరికి విషనాగులా తయారు చేస్తారో, నా మీద శత్రుత్వాన్ని నూరిపోసింది.
మెయిన్ దువ్వాడ వాళ్ళు
నిన్న మేము కూడా చూసాం సార్, నిన్న చాలాసేపు ఇక్కడే బయటనున్నారు. తమరికి ఆ నాన్న కావాలి అని చెప్పి కూడా వాళ్ళు అడగడం జరిగింది. అసలు ఈ పిల్లలు అటాచ్మెంట్ కానీ అసలు ఏంటి సార్ అది? వీళ్ళతో పిల్లలతో మీరు ఎలా
పిల్లల్ని నేను ఎండనక ఎండ కూడా వాన కూడా తగలకుండా బంగారంలా పెంచాను. ఇద్దరిని డాక్టర్స్ని చేశాను. ఏ లోటు లేకుండా బ్రహ్మాండంగా వాళ్ళకి ప్రతి క్షణం చూసుకున్నాను. కానీ వాళ్ళల్లో నా మీద వ్యతిరేక భావాలు తిను క్రియేట్ చేస్తుందని నేను ఊహించలేకపోయాను. పరిణామాలు చూస్తుంటే నిన్న నా దగ్గరికి వచ్చారు. నేను రానా, నేను వెళ్ళనా, దర్జాగా వెళ్తాను. కానీ వచ్చేటప్పుడు కొంతమంది రౌడీ మూకల్ని, విచిత్రం ఏంటంటే తెలుగుదేశం మూకలు ఎక్కువగా వీళ్ళకి మద్దతుగా వచ్చారు. అంటే ఇక్కడ పెద్ద విషయం ఈ రోజుకి మీకు అర్థమైపోతుంది. అచ్చెన్నాయుడు ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడు. మంత్రి మంత్రి నా మీద ఏదో కేసు పెట్టి అరెస్ట్ చేయాలని చూస్తున్నాడు. ఏ కేసు పెట్టినా అది గవర్నమెంట్ చేసినట్టు అవుద్ది, అతను చేసినట్టు అవుద్ది. కాబట్టి ఫ్యామిలీని వచ్చి కొడదామని వీళ్ళకి రెచ్చగొట్టి ఈ మధ్య కాలంలో రెండేళ్ల నుంచి గొడవ పడుతున్నాం. సర్దుబాట్లు జరుగుతూ వెళ్తున్నాయి. ఆస్తులు రాసేసాను సర్దుబాట్ల వ్యవహారంలోనే. సుమారు ఆరు కోట్ల రూపాయలతో ఇల్లు కట్టాం. ఆ ఇంట్లో ఇప్పుడు మీరు చూసే ఉంటారు. ఆ ఇంట్లో ఉండొచ్చు, హాయిగా ఇల్లు కూడా ఇచ్చేసినాను. ఒక క్వారీ కూడా ఇచ్చే మైన్ నా ఫ్యాక్టరీ కూడా ఇచ్చేసాను. ఇప్పటి వరకు ఒక కోటి నలభై లక్షల వరకు ఈ ఏడాది కాలంలో ఇచ్చాను ఖర్చుల కోసం. ప్రతీ నెల పిల్లల ఖర్చుల కోసం వాళ్ళు మెసేజ్ పెడితే వెంటనే ఇస్తున్నాను. ఏంటి లోపం వచ్చింది నాకు? మీరు టికెట్ విషయంలో అంత స్థాయికి వెళ్ళి ఇంటికి తాళాలు వేసేసి నేను ఇంటికి రాక రాకుండా వీలు లేకుండా నాకు చేస్తే మానసిక క్షోభతో ఎక్కడ బ్రతకాలో తెలియక, ఎక్కడ ఉండాలో తెలియక హోటల్లో గడుపుతూ ఆఖరికి మా అమ్మ పిలుపు మేరకు మా అమ్మ దగ్గర ఒక సంవత్సరం ఉండి ఆ తర్వాత ఇక్కడ ఒక నివాసం ఏర్పాటు చేసుకున్నాను. వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి నేను ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకుంటే ఈ నివాసం మీదకి నిన్న వాళ్ళు వచ్చారు. వచ్చింది వచ్చి మాట్లాడడానికి వస్తే పర్వాలేదు, తప్పేం లేదు. కానీ తాళ్ళు, వైర్స్, కారం వెనుకున్న మనుషులు, నిచ్చెన మీదకి ఎక్కటానికి రాడ్లు, గుణపాలు, కర్రలు, ఏంటివి? ఇది చూసిన తర్వాత నేను తీలే, సరే మాట్లాడదామని
సార్ ఇప్పుడు వీళ్ళు ఎంత హ్యూమిలియేట్ అవ్వడానికి, మీ పైన మీ పిల్లలు తిరగబడడానికి ఈవిడ అధికార దాహం, ధనదాహమే కారణం అంటారా, లేక మీతో ఇంకొక వ్యక్తి సహజీవనం చేస్తున్నారని చెప్తున్నారు? ఆమె కూడా ఈరోజు మాట్లాడుతూ నాకు ఆయన ఓ ఫ్రెండ్, నాకు కష్టంలో అండగా ఉన్నారు, ఆయనతో ఇంకా భవిష్యత్తు ఎలా ఉండబోతుందో తెలియదని కూడా ఆవిడ మాట్లాడింది. ఈ రెండు కారణాలు ఏ కారణం అనుకుంటున్నారు?
లేదు. ఒకటి అహం, రెండు రాజకీయ కాంక్ష, డబ్బు పిచ్చి. ఇప్పుడు కాదు ఇది. ఇప్పుడు మాధురి అనే అమ్మాయి మాధురి అనే అమ్మాయి పేరు పెట్టి డిస్ప్యూట్ చేయాలంటే ఈ ముప్పై ఏళ్లలో చేయడానికి అవకాశాలు లేవంటే చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ ముప్పై ఏళ్ళలో ప్రతి అవకాశం అంతర్గతంగానే జరిగింది. ప్రతి యుద్ధం అంతర్గతం జరిగింది, ప్రతి గొడవ అంతర్గతంగానే జరిగింది. మా నాలుగు గోడలు దాటి రాలే. కానీ ఈసారి మాత్రం మాకు అధిష్టానానికే బ్లాక్మెయిల్ చేసే విధంగా మాధురి అనే పేరును వాడి ఈ ఈ ఈ మారణ హోమం అంతా చేసింది. దీనిలో అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది. వాళ్ళు అత్తవారి దగ్గర కన్నవారి దగ్గర మొత్తం కోల్పోయింది. ఈ పరిస్థితుల్లో నేను ఓదార్పునిచ్చాను. నా దగ్గరకు వస్తుంటుంది, వెళ్తుంటుంది, నాతో కూడా.
అంటే ఎలాంటి ఓదార్పు అంటే మీతో ఆ భవిష్యత్తులో కూడా కొనసాగుతాను అనే ఒక భరోసాగా ఆవిడ మాట్లాడుతుంది. ఆవిడకి ఏం ఏం చెప్పారు, ఏం భరోసా ఇచ్చారు ఏంటి?
నీవు ఉరేసుకుని ముగ్గురు పిల్లలతో చనిపోవాల్సిన అవసరం లేదు. మా కుటుంబం వల్ల నీకు అన్యాయం జరిగింది. అన్యం పుణ్యం ఎరగదు. అసలు అమ్మాయికి రాజకీయాల్లోకి తెచ్చిందే తను. రాజకీయాల్లోకి తెచ్చి కేవలం పావులా వాడుకోవాలని చూసింది. ఎత్తుగడలు అవన్నీ పావులా వాడుకునే దానిలో నన్ను బలిపశం చేయడానికి, తన్ను పావులా వాడుకోవడానికి ఎత్తుగడేసిన మహా మహా రాజకీయ నేత దువ్వాడ వాణి. అందులో భాగంగా తన జీవితం నాశనం అయిపోయి ఊరేసుకునే పరిస్థితి వస్తే వద్దు, అటువంటి పని చేయకు, రోజులు ఎలా మారుతాయి చెప్పలేం, డబ్బులు ఇవ్వాల్సిన అవసరం అయితే నేను లేదు అమ్మాయికి. ఆ అమ్మాయికి చాలా కావాల్సినంత ఆస్తులు ఉన్నాయి. విశాఖపట్నంలో ఆస్తులు ఉన్నాయి, టెక్కల్లో ఉన్నాయి, పెట్రోల్ బంక్ ఉంది, భూములు ఉన్నాయి. ఆ తను నా ఎలక్షన్కి రెండు కోట్ల పైచీలకు ఖర్చు పెట్టింది తప్ప తనకి నేను ఇచ్చేసిన నా దగ్గర ఇప్పుడు ఏం లేదు. ఎందుకంటే పూర్తిగా ఇల్లు ఒకటే మిగిలింది నాకు జగనన్న దయ వల్ల, ఇంకేమీ మాకు లేదు. సో ఈ ఈ పరిస్థితుల్లో నేనున్న దానికి నేనేమి ఇవ్వగలను? నాకేమి ఆమె బ్లాక్మెయిల్ చేస్తుంది? ఇదంతా రాంగ్.
అంటే ఆవిడ ట్రాప్లో మీరు పడిపోవడంతోనే పిల్లాన్ని పిల్లల్ని వదిలేశారని చెప్పి ఈరోజు ఆరోపించారు. మాతో కూడా మాట్లాడారు.
ట్రాప్లో పడిపోవడానికి నేనేం చిన్నపిల్లడున్నా? ఒత్త భరోసాగా ఉన్నాను అమ్మాయికి. జీవితం పోతుంది, అందరూ వదిలేశారు కాబట్టి భరోసాగా ఉన్నాను. ఆఖరి కాలం ఎలా నిర్ణయిస్తుందో చెప్పలేము. ఈ రోజు వరకు అయితే ఈ రెండేళ్లలో నాకు భోజనం చేసావా, నిద్రపోయావా, పడుకు ఏం చేస్తున్నావని అడిగేవాళ్ళు లేరు. ఆ అమ్మాయే నాకు భోజనాలు ఏర్పాట్లన్నీ ఈ రెండేళ్లలో ఒక ఏడాది మా ఇంట్లో ఉన్నాను అమ్మ దగ్గర. ఆ తర్వాత కాలంలో తినే చూస్తుంది. తిని చూస్తున్న పరిస్థితుల్లో ఆ అన్నం కూడా నాకు దొరకకుండా చేస్తారా, ఆ నీడ కూడా లేకుండా చేస్తారా? ఈ పరిస్థితుల్లో అమ్మాయి నాకు సర్వీస్ చేస్తుంది తప్ప నా వల్ల అమ్మాయికి వచ్చే లాభం ఏంటి లేదు, ఒరిగేది లేదు. అందులో నేను ఇప్పుడు ఓడిపోయి ఉన్నాను, గవర్నమెంట్ పోయింది, డబ్బు లేదు, నాతో ఎందుకు ఉండాలి? దేనికి బ్లాక్మెయిల్ ఏముంది నా దగ్గర?
అంటే మీకు చరిస్మా ఉంది, ఒక జిల్లా స్థాయిలో ఒక లీడర్, రాష్ట్ర స్థాయిలో తెలిసినటువంటి నేత. ఇలాంటి సంబంధం మీకు భవిష్యత్తు పైన కానీ మీ పైన ఒక మచ్చగా మిగిలిపోతుంది కదా.
ఇప్పుడు భార్య అన్న పేరుతో దువ్వాడ వాణి పిల్లలు గేట్లు ఇరగ్గొట్టి, గేట్లు గుణపాలతో రాడ్లతో ఇరగ్గొట్టి బరిసెలతో ఇక్కడికి వచ్చి, ఇది టాటా స్టీల్ డోర్, దీన్ని బ్లేడ్ పెట్టి పవర్ బ్లేడ్ పెట్టి కట్ చేసి విరగ్గొట్టి వచ్చారు. ఒకసారి విజువల్స్ తీసుకోండి. ఆ డోర్ ఈ డోర్లన్నీ కొట్టేసి నన్ను వచ్చి హత్యా ప్రయత్నం చేయాలని వచ్చారు. ఆల్రెడీ నాకు ఇంట్లో టూ ఇయర్స్ బ్యాకే హత్యా ప్రయత్నం చేశారు, ఒక ప్రయత్నం అటెంప్ట్ చేశారు, అది ఫెయిల్ అయింది. అందుకే నేను భయపడి మెయిన్ని బయటకు వచ్చాను.
దువ్వాడ శ్రీనివాస్గా నాకు భయం లేదు, ఇంట్లో మాత్రం చంపేస్తారని భయం ఉంది. కాబట్టి ఈరోజు మీరు చూశారు ఈ దాష్టికం, ఆ గేట్ ఎరగ్గొట్టి ఇందులోకి దూరి తలుపులు ఎరగ్గొట్టి తలుపులు బ్లేడ్లు పవర్ బ్లేడ్స్తో ఆ విజువల్స్ అన్నీ ఉన్నాయి కట్ చేసి.
ఇంట బయట మీరు రెండు వైపులా కూడా ఇప్పుడు థ్రెట్ ఎదుర్కొంటున్నారా? అందుకే తుపాకీ లైసెన్స్ అడిగారు
ఎస్, అంటే నాకు ఏ క్షణమైనా ఫ్యామిలీ నుంచి, ఫ్యామిలీకి సపోర్టుగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు నుంచి, అచ్చెన్నాయుడు మంత్రిగా ఎలాగైనా వీళ్ళ సపోర్ట్తో ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేశాడు. అక్కడ వాళ్ళకి ఇల్లు లేదండి, బ్రహ్మాండమైన బంగ్లా కట్టించాను, మీరు ఒకసారి విజువల్స్ తీసుకోండి, రాసేసాను, పడుకోవచ్చు కదా. ఇక్కడొచ్చి పడుకోవడం అంటే సీన్ చేయటం. ఇప్పుడే నేను ఐదు గంటలు అయింది కంప్లైంట్ ఇచ్చి, ఇది నా ఆస్తి, నా స్వార్జితం, దీనిపైకి ట్రెస్పాస్ జరిగింది, డోర్లు విరగ్గొట్టారు, దాడి చేయడానికి వచ్చారు, బయటికి పంపించండి అంటే ఇప్పటి వరకు సిఐ యాక్షన్ తీసుకోలేదు, ఎస్పీ ఫోన్ ఎత్తట్లేదు, తొమ్మిది వరకు మాట్లాడారు, తర్వాత ఆయన ఎత్తట్లా. ఇప్పుడు ఇంతవరకు చర్య తీసుకోలేదు, ఎటోలు అటు పోయినారు. అందరి దగ్గర నటించడానికి అక్కడ పడుకుంది. ఏం నీకు ఇల్లు లేదా? ఇల్లు నేను రాసవ్వలేదా? దర్జాగా ఇంట్లో ఉండొచ్చు కదా, ఇక్కడికో చేంజ్ చేయాలనుకుంటున్నావు? అచ్చెన్నాయుడు డైరెక్షన్.
సార్. చివరిగా ఒక విషయం
ఇప్పుడు ఆడిక్కడ పడుకోమని చెప్పాడు అచ్చెన్నాయుడు, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పాడు, పోలీసులకు వెళ్ళిపోమని చెప్పాడు. అంటే ఇప్పుడు నాకు ఏదైనా జరిగితే అచ్చెన్నాయుడు చేస్తున్నటువంటి ఈ సపోర్ట్ వల్ల నాకు ఈ క్షణం ఏదైనా జరిగితే అచ్చెన్నాయుడు బాధ్యత వహించవలసి వస్తుంది, chandrababu నాయుడు బాధ్యత వహించవలసి వస్తుంది. నేను చాలా సీరియస్గా చెప్తున్నాను, నా ప్రాణానికి ముప్పుంది, అందుకే గన్నివ్వండి, నా స్వీయ రక్షణ కోసం అన్నాను. ఇటువంటి పరిస్థితులు నాకు పనికి వస్తుందండి. ఇవాళ రెండు నెలలు అయింది, నిన్న కూడా మళ్ళీ సెకండ్ అప్లికేషన్ వేశాను, లేదంటే కోర్టుకు వెళ్తాను, న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాను, నాకు నేను రక్షించుకోవాలి కదా, అది నా పరిస్థితి.
సార్, ఇప్పుడు భవిష్యత్ ఏ విధంగా ఉండబోతుంది? ఆమె ఆమె కూడా ఇప్పుడు అదే భయాందోళన వ్యక్తం చేస్తుంది దివ్వెల మాధురి. ఆమె ఇప్పుడు కొద్దిసేపటి క్రితం మీడియాతో మాట్లాడి కూడా అదే విషయాలు చెప్పింది. భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది?
మా కుటుంబంలో ఉన్న రాజకీయాలు, అంతర్గత వ్యవహారాల వల్ల తనకి రాజకీయాల్లోకి తీసుకొచ్చి తన జీవితాన్ని అయితే నాశనం చేశాం. తన వల్ల నా వల్ల మాధురి జీవితం అయితే నాశనం అయిపోయింది. పిల్లలతో అత్తవారి దగ్గర కన్నవారి దగ్గర ఇద్దరినీ కోల్పోయి డబ్బు అయితే ఉంది కానీ ఒంటరి అయిపోయి ఎవరు తనకి తనకు కూడా చాలా మంది టార్గెట్స్ ఉన్నారు చంపేయటానికి, వీళ్ళే ఉన్నారు టార్గెట్స్. ఈ పరిస్థితుల్లో తను భయంకరమైన పరిస్థితుల్లోనూ ఉంది. కాబట్టి నేను ఆదర్పుగా ఉన్నాను. ఏమో కాలం ఎలా నిర్ణయిస్తుందో, నాకు ఇన్ని సేవలు చేసి నాకు భోజనాలకి నాకు ఉండడానికి నాకు అన్ని సేవలు అందిస్తున్నటువంటి అమ్మాయి ఏ రకంగా జీవితం మారుతుందో చెప్పలేను. రేపు ఇవన్నీ డీటెయిల్డ్గా ప్రెస్ మీట్లో చెప్తాను.
Thank you sir. ఇది ముఖ్యంగా దువ్వాడ శ్రీను గారు చెప్తున్నారు. ముఖ్యంగా ఏదైతే గత రెండేళ్లుగా నేను ఈ క్షోభను అనుభవిస్తున్నాను, దాని నుంచి ఉపశమనం పొందడానికి ఇంటి నుంచి బయటకు వచ్చానని చెప్తున్నారు. అయితే దివ్వెల మాధురి అనేటటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా బాధితురాలే. సో ఆమెకి నేను ఒక అండగా ఉంటున్నాను. ఆ జీవితం ఎలా ఉంటుందనేది అది తర్వాత దైవాజ్ఞ అనే విషయాన్ని కూడా ఆయన చెబుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే ఈరోజు తన భార్య తనపై తిరగబడడానికి అధికార కాంక్ష ప్రధాన కారణం. దాని వెనుక ఏదైతే ప్రతిపక్ష తన ఎదురు పక్షంలో ఉన్నటువంటి మంత్రి అచ్చెన్నాయుడు హస్తం కూడా ఉందనే ఆరోపణ అయితే ఆయన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ సురేష్తో బిఎస్ నాయుడు, NTV, శ్రీకాకుళం.